హాయ్ హలో నమస్తే అండి, welcome back to our channel V R Tailors. నిన్నటి వీడియోలో మీకు చెప్పాను కదండి, ఒక చిన్న ట్రిప్ అయితే ప్లాన్ చేసి వెళ్తున్నామనేసి. ఆ వీడియోకి సంబంధించినటువంటి ఇది మీకు చిన్న వ్లాగ్ లాగా అయితే మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడు మనం కటింగ్ స్టిచ్చింగే కాకుండా కొంచెం అప్పుడప్పుడు ఇలా బయటికి వెళ్ళొస్తే కనుక మనకి రీఛార్జ్ అవుతుంది, మైండ్ అనేది ఫ్రెష్గా అనిపించి మళ్ళీ వర్క్ చేయాలనిపిస్తుంది. ఓకే, వీడియో అయితే సరదాగా తీసిన వీడియో మీతో షేర్ చేసుకున్నాను, చూసేయండి. ఇక్కడ మనం ఫస్ట్ అయితే బయటికి వెళ్ళాలంటే మనం ఫుడ్ అయితే ప్రిపరేషన్ చేసుకోవాలి కదా. కొంతలో కొంత కంప్లీట్గా మనం బయట ఫుడ్ మీద డిపెండ్ అవ్వకుండా కాస్త మనం హోమ్ ఫుడ్ కూడా తీసుకెళ్తే మనకి కొంచెం బెటర్గా ఉంటుందన్నమాట. ఇదిగోండి మా పిల్లలు ఇద్దరు ఇక్కడ చక్కగా పులిహోర పోపు పెట్టేసి ఇచ్చేసాను, కలుపుతూ ఉన్నారు. వైట్ రైస్ నేను కుక్ చేసి ఇచ్చేస్తే వాళ్ళు చక్కగా ఫస్ట్ చింతపండు పులుసు కలిపేశారు. తర్వాత చక్కగా ఇదిగోండి పోపు అయితే కలిపేస్తున్నారు. కలిపేసి ఇలాగ డబ్బాకైతే పెట్టేస్తున్నారు అనమాట. ఇదిగోండి మా బాబు హెల్ప్ చేస్తాడు. ఓకే, పెడుతున్నాడు చక్కగా. ఇదిగోండి ఇద్దరు కూడా చక్కగా రెడీ చేస్తున్నారు. ఇది బ్యాక్ సైడ్ అయితే మనకి ఆల్రెడీ తెలిసిందే కదా, టైలరింగ్ ఉన్న వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది. ఓకే, ఇదిగోండి ముందుగా ఇట్లా ప్రిపేర్ చేసుకొని కాస్త స్నాక్స్ కూడా, ఫ్రూట్స్ స్నాక్స్ కూడా పట్టుకెళ్తే బెటర్ అనమాట బయట వెళ్ళేటప్పుడు. అదేవిధంగా చక్కగా వాటర్ బాటిల్స్, ఇదిగోండి ఇలాగా సేఫ్టీగా బాటిల్స్ కూడా వాటర్ అనేది నింపేసి ఇలాగా బ్యాగ్లో పెట్టేసుకున్నామంటే మనం ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు మెయిన్గా వాటర్ అను కొంచెం మనం పిల్లలు ఉన్నప్పుడు కొంచెం ఫుడ్ పట్టుకెళ్తే బెటర్ అనమాట. ఓకే, ఇంక ఈ ప్రిపరేషన్లో అయితే ఉన్నాం అనమాట. ఇదిగోండి ఇలాగా. ఇదిగోండి ఇక్కడ బట్టలను అలాగే స్నాక్స్, ఫుడ్, వాటర్ అనేవి ఈ విధంగా నీట్గా సర్దేసి రెడీ అయిపోయాము. టెంపుల్కి వెళ్ళాలి కాబట్టి మంచిగా డ్రెస్సులు అంతా సర్దేసుకొని పెట్టేసుకున్నాము. మనం ఎప్పుడైనా కానీ బయటికి వెళ్ళేటప్పుడు మనం దేవుడి దగ్గర దీపారాధన చేసుకుంటే మనం బయటికి వెళ్ళేటప్పుడు మంచిదండి. బయటికనే కాదు, మామూలుగా ఇంట్లో చేసుకోవడమే కాకుండా మనం ఎప్పుడైనా ఇలాగా టెంపుల్కి కానీ లేదా నార్మల్గా కూడా బయటికి వెళ్ళేటప్పుడు మనం దేవుడి దగ్గర దీపారాధన చేసుకొని స్టార్ట్ అయితే మంచిదనమాట. అదేవిధంగా మనం బయటికి వెళ్ళేసి మళ్ళీ అలాగే ఇంట్లో వర్క్ అనేది, అలాగే గిన్నెలు కానీ ఇలాంటివంతా కూడా మనం క్లీన్ చేసుకొని ఇలా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకొని కనుక పెట్టేసుకొని మనం బయటికి వెళ్ళినట్లయితే టూ డేస్ అయినా కూడా మనకి రాగానే టైర్డ్గా ఉంటాం కాబట్టి మనం జస్ట్ లైట్గా క్లీన్ చేసుకొని మనం వంట అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. మనం నెక్స్ట్ వర్క్ అనేది టైర్డ్ లేకుండా మనం స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి మేము ఇక్కడైతే నైట్ టైం అనమాట, టెన్ ఓ క్లాక్కి మేము ఇంట్లో నుంచి బయలుదేరేసి ఇక్కడ మేము మా దగ్గర నుంచి ఒక త్రీ అవర్స్ అయితే జర్నీ చేసేసి కార్లో వచ్చేసాము. ఇదిగోండి మా అత్తయ్య గారు, మేము ఓన్లీ మా ఫ్యామిలీ వరకే వెళ్ళామన్నమాట కార్లో. ఇక్కడ రేపల్లె దగ్గర ఉన్న మోపిదేవి ఆలయం అండి, చాలా ఫేమస్. ఎప్పటి నుంచో మా అత్తయ్య గారు టూ ఇయర్స్ నుంచి వెళ్దాం అంటున్నారు, కానీ ఇప్పుడైతే టైం వచ్చేసింది. ఇదిగోండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మనకి ఎంట్రన్స్లో ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారనమాట. నా నాగపడవ నాగపడగ కింద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మనకి అభయహస్తంతో ఈ విధంగా కొలువై ఉంటారు. ఇదిగోండి ఇక్కడ నాగదేవత అనమాట. ఇక్కడ నైట్ టైము టెన్ ఓ క్లాక్కి బయలుదేరి మేము అక్కడికి వెళ్ళేసరికి వన్ ఓ క్లాక్ అయిందనమాట. టెన్కి ఇంట్లో నుంచి బయలుదేరితే నైట్ టైము. అంటే ఇక్కడ నిద్ర చేస్తే మంచిదండి. ఏమైనా మనకి నాగదోషం ఉన్నా కానీ ఎలాంటి దోషాలైనా సరే ఇక్కడ నివృత్తి అవుతాయి అనేసి ప్రజలకి అందరికీ నమ్మకం అన్నమాట. ఈ విధంగా గర్భగుడిలో మనకి గర్భగుడి ముందు ఎదురుగా దేవాలయం ప్రాంగణంలో ఈ విధంగా మనం నిద్ర చేయొచ్చు నైటు. ఇలా నిద్ర చేస్తూ అందరూ చూడండి ఎంత ఫుల్గా ఉన్నారో, కానీ కెమెరా ఎలో లేదండి, అందుకోసం నేను ఇక్కడి నుంచి అయితే వీడియోస్ తీయలేదు. ఇదిగోండి మనం ఫొటోస్ కానీ వీడియోస్ కానీ దేవాలయంలో తీయకూడదు. మేము చక్కగా అభిషేకం చేయించుకొని మార్నింగే ఫైవ్ ఓ క్లాక్కే స్టార్ట్ అవుతాయి అన్నమాట. అభిషేకం చేయించుకొని జస్ట్ ఇంక మళ్ళీ తిరిగి బయలుదేరామన్నమాట మరొక దేవాలయంకి. చూడండి మేము మా ఫ్యామిలీ వరకు ఈ విధంగా బయలుదేరామన్నమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నారు అత్తయ్య తీసుకెళ్ళమని, ఇప్పటికైతే కుదిరింది. అక్కడి నుంచి మనకి ఒక ట్వంటీ కిలోమీటర్ దూరం వెళ్తే వేణుగోపాల స్వామి ఆలయం ఉంటుందండి. ఈ ఆలయంకి వెళ్ళే దారిలో చూడండి ఎంత గ్రీనరీతో మనకి చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. మోపిదేవి ఆలయము అంటే మనకి స్వామివారు మనకిక్కడ లింగ రూపంలో దర్శనమిస్తారండి. అంటే స్వయంగా వెలిసిన లింగ రూపం అన్నమాట. స్వామివారి విధంగా నాగపడగల పానమట్టం పైన స్వామివారు వెలిసి ఉంటారన్నమాట. పైన నాగదేవతలు కొలువై ఉండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సమేతంగా లింగ రూపంలో మనకు దర్శనమిస్తారు. ఇక్కడి నుంచి మనం ఈ విధంగా వెళ్ళే దారిలో, అంటే ఇక్కడి నుంచి వేణుగోపాల స్వామి గుడికి బయలుదేరుతున్నాం అన్నాం కదా, వెళ్ళే దారిలో ఈ విధంగా చక్కగా చెట్లతోటి మనకి రోడ్డుకి ఇరువైపులా కూడా మంచి ప్రకృతి అందాలు అయితే కనిపిస్తాయండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇదిగోండి మనం వేణుగోపాల స్వామి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ వేణుగోపాల స్వామి ఆలయం అయితే ఒక్క రాత్రిలో దేవతలందరూ కూడా ఈ ఆలయాన్ని అయితే ఈ స్వామివారిని ప్రతిష్ఠించి ఆలయం నిర్మించారని ఇక్కడ చరిత్ర చెప్తుందండి. మనకి ఇక్కడ కూడా లోపలైతే ఫోటోలు ఎలో లేదనమాట. అంటే బయట ఆలయ ప్రాంగణం వరకే మనం ఫొటోస్ కానీ వీడియో కానీ తీసుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి ఆలయం అయితే ఇలా ఉంటుంది. గాలిగోపురం నుంచి మనం లోపలికైతే ఆలయంలోకి ప్రవేశించాల్సి ఉంటుంది. కాబట్టి ఫొటోస్ ఏమీ లోపల తీయలేదు, ఓన్లీ ఆలయం వెలుపల మాత్రమే కొన్ని ఫొటోస్ అయితే నేను తీశాను. ఇదిగోండి ఇలాగా పెద్ద పెద్ద ద్వారాలతోటి అంత రాతితోటి నిర్మితమైన దేవాలయం అన్నమాట. లోపల కూడా వేణుగోపాల స్వామి చాలా అందంగా ఉంటారండి ఈ స్వామి అయితే. ఈ విధంగా మనకి పెద్ద పెద్ద ద్వారాలు, లోపల ధ్వజస్తంభాలతోటి మనకి ఆలయం అయితే నిర్మితమై ఉంటుంది. ఈ విధంగా బయట వరకే మనం ఫోటోలు కానీ ఏమైనా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ఆలయ చరిత్ర అయితే కొన్ని సంవత్సరాల క్రితం, అంటే నలభై ఏడు సంవత్సరాల క్రితం అక్కడ దగ్గరలో సముద్రం ఉందండి. ఎంత ఒక పది కిలోమీటర్ల దూరంలోనే సముద్రం ఉందన్నమాట. ఆ సముద్రం పొంగి ఊరు మొత్తం మునిగే స్టేజ్లో ఉన్నప్పుడు ఓన్లీ ఈ ఆలయంలోకి వచ్చి తలదాచుకున్న వారు మాత్రమే బతికారంటండి. అంటే మిగిలిన వారంతా చాలామంది కూడా ఆ సముద్రం దెబ్బకి ఊర్లన్నీ కూడా మునిగిపోయి చాలా అప్పట్లో చాలామంది అయితే చనిపోవడం జరిగింది. కానీ ఈ ఆలయం మాత్రం మునిగిపోలేదండి. వాటర్ రాకుండా ఈ ఆలయంలో ఉన్న తలదాచుకున్న వారు మాత్రమే బ్రతికారు అనేసి ఇక్కడ చరిత్ర చెప్తుంది. అక్కడ దగ్గర కూడా పెద్ద పెద్ద వయసు వాళ్ళు, అంటే మనకి కొబ్బరికాయలు అమ్మే వాళ్ళు, ముసలి వాళ్ళు, వాళ్ళు చెప్పారనమాట. నేనైతే వీడియో తీయలేదు. ఇంకా నేను ఆలయంలోకి వెళ్ళి పూజలు చేయించుకునే లోపు ఇలాగా పాప బాబు అయితే ప్రదక్షిణ చేసి వస్తామనేసి చూడండి చిన్న బిట్ట అయితే వీడియో తీశారు. ఈ ఆలయం అయితే ఇలా ఉంటుంది మనకి చుట్టూ చుట్టుపక్కలంతా కూడా, ఆలయం చుట్టూరు కూడా. అదేవిధంగా మీకు ఈ ఆలయంని దేవతలు ప్రతిష్ఠించారన్నాను కదండి. అలాగా ఈ ఆలయం ప్రతిష్ఠించినటువంటి ఆ దేవతలు తెల్లవారుజామున పూజారి గారు వచ్చి చూసేసరికి ఇదిగోండి ఈ విధంగా శిలారూపమయ్యి ఇక్కడే ప్రతిష్ఠ అయ్యారనమాట. ఈ దేవతలు శిలారూపంలోని మనకి దర్శనమిస్తారు ఈ దేవతల దేవతలు.
ఆలయం అనేది.
ఇక్కడ ఇంకా లోపలైతే మనం వీడియో ఫొటోస్ తీయకూడదు గర్భాలయంలో. ఈ విధంగా మేము బయట మాత్రం కొన్ని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. నేను ర్యాండమ్గా షూట్ చేశానండి. మనం ఆలయం చెప్ ఆలయ అధికారులు చెప్పినట్లు మనం అదే విధంగా ఆలయం దర్శనం చేసుకున్నామంటే మనకి మనశ్శాంతిగా ఉంటుంది. వాళ్ళు వద్దు అన్నప్పుడు మనం తీయకూడదు అనమాట, అది కూడా మంచిది కాదు. ఓకే, ఇట్లాగా బయట అయితే కొన్ని ఫొటోస్ మెమరీగా కొన్ని ఫొటోస్ అయితే మేము తీసుకున్నాము. ఇలాగా ఫొటోస్ తీసుకున్న తర్వాత ఇక్కడ దగ్గరలో ఒక బీచ్ అయితే ఉందండి, సముద్రం అన్నమాట. మనకి ఎలా మనం చేరుకోవాలి, అక్కడ ఎలా ఉంటుంది ఫుల్ డీటెయిల్ తోటి మీకు నెక్స్ట్ వీడియోలో మీతో మీ ముందుకు వస్తాను. ఇదండి వాళ్ళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe our channel. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకి మూవీలో కూడా ఉందండి ఈ సముద్రం, అదేంటనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. Thanks for watching my video. Bye friends, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.